హాయ్ అండి. ఇప్పుడు చూడండి, మనకి ఫ్రంట్ పార్ట్లో మెయిన్ డాట్ ఎంత వేయాలని చాలామందికి డౌట్ ఉంటుంది. ఈ సైజుకి ఇంత, ఆ సైజుకి అంత అని వేస్తూ ఉంటారు. అలా కాదండి. ఇప్పుడు నేను చెప్తా చూడండి. ఇప్పుడు ఇది మిడిల్ చెస్ట్. మనం మిడిల్ పాయింట్ చూసుకోవాలి. మిడిల్ పాయింట్ చూసుకొని దీని మీద ఒక లైన్ కొట్టుకోండి. లైన్ కొట్టుకున్న తర్వాత వీళ్ళ నడుము వచ్చేసి 32. 32ని 4 భాగాలు చేస్తే మీకు 8 వస్తుందండి. ఓకేనా? 8, నాలుగో భాగం 8 కదా. ఇప్పుడు మిడిల్ చెస్ట్ మీద మిడిల్ చెస్ట్ లైన్లో చూడండి, ఇక్కడ ఖర్చు వదిలేస్తున్నా నేను. ఇప్పుడు మనం కటింగ్ చేసేటప్పుడు ఇక్కడ ఖర్చు వదిలేసినాం. ఇప్పుడు చూడండి, ఆ ఖర్చు ఓను మిడిల్ చెస్ట్ మీద పెట్టి నేను 8 ఎక్కడికి వస్తుందో అక్కడికి గీసుకొని, ఇది చూడండి, ఈ మిగతా అది ఎంత ఉందో మనకి ఇది అసలు కొలత, మళ్ళీ ఇది ఖర్చు. ఈ ఖర్చుతో మనకు సంబంధం లేదు. అసలు ఎంత వస్తుంది, కొంచెం ఒక గీత తక్కువ 2 వచ్చింది అంటే దీన్ని సగం చేసి చూడండి, వీళ్ళ డాట్ 2 ఇయ్యాలన్నమాట మనం. ఇటు 1 ఇటు 1, 2 ఇంచులు డాట్ ఇయ్యాలని అర్థం. ఇప్పుడు ఈ చెస్ట్ పాయింట్ వరకు గీయొద్దు అనమాట, దాని కింద వదిలేయాలి. దాని కిందికి కొంచెం దాని కిందికి వదిలేసుకోవాలి. ఓకేనా? ఇది మెయిన్ డాట్. ఇంకా ఏమన్నా డౌట్స్ ఉంటే మీరు కామెంట్ చేయండి. మీకు కరెక్ట్ పర్ఫెక్ట్గా ఫిట్టింగ్ రావాలంటే మీరు ఇలాంటివన్నీ చూసుకొని కటింగ్ చేసుకోవాలి. ఇంకొకటి, మనం ఇక్కడ నాలుగో డాటు ఇక్కడ క్రాస్లో వేసినప్పుడు మనకి ఇక్కడ పావించి ఎక్స్ట్రా వస్తుంది మనకి. ఆ పావించును మనం వదిలేసి జాయిన్ చేసుకోవాలి. అప్పుడు మీకు నడుము అనేది లూజ్ రాదు. ఓకేనా? దాన్ని కూడా కలిపి మనం ఇక్కడ డాట్ వేసుకుంటే అప్పుడు చెస్ట్లో లూజ్ వస్తుంది. అది నేను స్టిచ్చింగ్ చేసేటప్పుడు చూపిస్తాను మీకు నాలుగో డాట్ వేసేటప్పుడు. ఓకేనా? ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. Thank you.